అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో స్వీట్ కార్న్ పకోడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చంగా మనం గట్టి పకోడీ చేసుకుంటాం కదా, అదే టేస్ట్తో సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా ఈ రెసిపీని ఈజీగా ట్రై చేయొచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. దాంట్లో ఒలిచిపెట్టుకున్న రెండు కప్పుల దాకా ఇలా గింజల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం వీటిని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా అస్సలు చేసుకోమాకండి. జస్ట్ ఒక రెండు మూడు సార్లు తిప్పితే మనకి మెత్తగా అయిపోతుంది. ఈ పట్టు పెట్టుకున్న ఈ పిండిని మనం వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, చూపించిన విధంగా అక్కడక్కడ గింజలు తగులుతూ మనకి ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనం దీంట్లోనే కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా, టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా కారం. కారానికి బదులు మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కారానైనా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. బై ఫోర్త్ కప్పు దాకా బియ్యం పిండిని, అలాగే ఒక కప్ దాకా శనగపిండిని తీసుకోండి. శనగపిండిని మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలండి. మనకి ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండా పిండిని కలుపుకుంటున్నాము.
కన్సిస్టెన్సీని
తగ్గట్టు మనం శనగపిండిని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవడమే. ఇలా ముద్దలాగా తయారైపోయాక ఒకసారి చెక్ చేసుకోండి, మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుందో లేదో. దీన్ని బట్టి మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవచ్చు. ముందుగా ఒకసారి చెక్ చేసుకోండి. పకోడీ అనేది మనం జాగ్రత్తగా ఇలా వేసుకోవాలి, ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక పకోడీని జాగ్రత్తగా వేసుకోండి. అచ్చంగా మనం గట్టి పకోడీ వేసుకుంటాం కదా, అదే టైప్లో వేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. Medium to low flame turn చేసేసుకుంటూ ఫ్రై చేసుకోండి. హైలో పెట్టేస్తే త్వరగా కలర్ చేంజ్ అవుతాయి, లోపల ఫ్రై అవ్వవు. ఇలా ఫ్రై అయిన వాటిని మనం ఎమ్మటే వేరొక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. పొడి అసలు ఆయిల్ కూడా పీల్చుకోదండి.
వచ్చు.
ఇలా తీసుకున్న వాటిని ఎమ్మటే టిష్యూ పేపర్ మీద కానీ ఇలా ప్లేట్లోకి కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో మనం నేర్చేసుకున్నాం కదా స్వీట్ కార్న్ పకోడా ఎలా చేసుకోవాలనేది. టమాటో సాస్తో కానీ టమాటో కచప్తో కానీ ఈ రెసిపీ మనం సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా తేలిగ్గా అయిపోతుంది. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. వీటిని మనం వేడివేడిగా సర్వ్ చేసుకున్న బాగుంటుంది. ఆరిపోయినాక సర్వ్ చేసుకున్నా కూడా ఇదే టేస్ట్తో ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన తెలియచేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.